Welcome back to వంటల వారాహి అండి. ఇప్పుడు నా ఛానల్లో మాఘ పౌర్ణమి నాడు నేను చేసుకున్న పూజని మీకు చూపించాలనుకుంటున్నాను, చూడండి. ఓకే, ఇప్పుడు నేను ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని 2 గ్లాసులు, ఒక గ్లాసు బియ్యం పోసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి 2 గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. అలాగే ఒక చెంచా నూనె వేసాను, అర చెంచా పసుపు వేసుకున్నానండి. వేసుకుని మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచి పక్కన పెట్టానండి. పక్కన పెట్టి పాన్ పెట్టుకుని ఇప్పుడు 3 చెంచాలు నూనె వేసాను, పల్లి నూనె. ఇప్పుడు అందులో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, 2 చెంచాలు వేరుశనగ గుళ్ళు వేసాను. అర చెంచా ఆవాలు వేసుకున్నాను అండి. 2 ఎండుమిర్చి వేసుకున్నాను. వేసుకుని ఒక పావు చెంచా ఇంగు వేసుకున్నాను. 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసాను. వేసి బాగా కలిపాక దానిపైన తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి అన్నం తీసుకుని పాన్లో వేసుకున్నానండి. దాన్ని తడంతా అయిపోయేదాకా ఇటు అటు కలిపాను. కలిపిన తర్వాత ఈ పోపుని ఇందు మీద వేసేసాను. వేసేసి ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఆ నిమ్మకాయని మొత్తం ఇలాగ ఇందులోకి పిండుకున్నానండి. తర్వాత ఫైనల్గా కొద్దిగా పచ్చి కరివేపాకు వేసాను. చాలా బాగుంటుంది ఇది అలా వేయడం వల్ల. వేసి మొత్తం కలిపేసుకున్నానండి. ఇదండి పులిహోర. ఎలా ఉందండి? అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ పులిహోర చేశానండి. బాగుందా అండి? ఈ విధంగా తయారైందండి పులిహోర. అమ్మవారికి చాలా ఇష్టమైన పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారి పూజ కోసం ఒక తమలపాకు తీసుకున్నానండి. దానికి గంధం కుంకుమ పెట్టి ఒక ఇత్తడిది కలవ పువ్వు లాంటి గిన్నె తీసుకున్నాను. తీసుకుని అందులో బియ్యం పోసుకున్నాను. పోసుకుని రాగి నాణాలు ఒక 8 పెట్టుకున్నానండి. అన్నవారిని తెచ్చుకున్నవి అవి పెట్టుకుని దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకుని అలాగే గోమచక్రాన్ని కూడా పెట్టాను. అక్షంతలు వేసుకుని కుంకుమ పసుపు వేసుకుని మా ఇంట్లో కాసిన అదే పూసిన ఒక ఎర్ర గులాబీని పెట్టుకున్నానండి అమ్మవారికి పెట్టి అందు మీద అమ్మవారు చిన్న ఫోటోని పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత ఆవిడ ఎదురుగుండా కొద్దిగా పసుపు వినాయకుని చేసి పెట్టుకున్నానండి. తమలపాకులు పెట్టి గంధం కుంకుమ బొట్లు పెట్టుకుని అలాగే అమ్మవారికి ఇష్టమైన తామర దీపాన్ని అగరబత్తులతోటి వెలిగించుకున్నానండి. ఇదండి దీపారాధన. దీపారాధన వెలిగించుకున్నాను. ఇప్పుడు పువ్వులతో అలంకరణ చేసుకున్నానండి అమ్మవారికి.
అలాగే అమ్మవారి ఎదురుగా నేను ఒక కవర్లో అమ్మవారికి ఇష్టమైనవి 5 గోమతి చక్రాలు, అలాగే 5 రాగి నాణాలు, 5 లవంగాలు, 5 మిరియాలు, 5 నల్ల ఒక్కలండి. ఇవన్నీ వేసుకుని నేను కవర్తో అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. ఇవి ప్రతి శుక్రవారం మనం పూజ చేసుకుని మళ్ళీ బీరువాలో ఈ ఫోటోని అది పెట్టేసుకుంటే చాలా మంచిదండి. ఇంటికి ఏ దోషాలన్నా పోతాయి, ఐశ్వర్య సిద్ధి లభిస్తుందని ఒక నమ్మకం. ఇప్పుడు అమ్మవారి వినాయకుడి దగ్గర బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకుని హారతి ఇచ్చానండి. అలా అమ్మవారికి ఇష్టమైంది బెల్లం ముక్క పులిహోర నైవేద్యం చేసి కొబ్బరికాయ అరటిపళ్ళు పెట్టానండి. ఆఖరిగా తాంబూలం సమర్పించానండి. ఇదండి మా పూజ.